మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మురళి నాయక్ చాలా చిన్న వయసులో ఆర్మీకి వెళ్ళడం జరిగింది. రీసెంట్గా జరిగినటువంటి పాకిస్తాన్ సైడ్ నుంచి జరిగినటువంటి కాల్పుల్లో జమ్మూ కాశ్మీర్లో ఆయన మరణించడం జరిగింది, చాలా చిన్న వయసులో. యాక్చువల్గా ఆ ఏజ్లో ఉన్నటువంటి కుర్రోళ్ళు సినిమాలకు వెళ్దామా, లేకపోతే ఆ ఫోన్ కొనుక్కుందామా, ఈ బైక్ కొనుక్కుందామా, అది చేద్దామా ఇది చేద్దామా అని చెప్పి ఏయో ఆలోచనలు ఉంటాయి వాళ్ళకి. ఒక కమిట్మెంట్తో అయితే ఉండరు, ఒక గోల్ లక్ష్యం పెట్టుకుని అయితే ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. ఎవరిదాకైనా ఎందుకు, నేనే ఎగ్జాంపుల్. ఆ ఏజ్లో ఉన్నప్పుడు నేను సినిమాలు కానీ, షికార్లు కానీ, బళ్ళని, ఫోన్లని, ఇవి అవి అని తిరిగి ఉన్నాను. ఒక గోల్ ఏమి ఉండేది కాదు. లిటరల్గా ఆ కుర్రోడు జీవితం చూసిన తర్వాత నాకు సిగ్గేస్తుంది. ఒక దేశం కోసం ఎంత కమిట్మెంట్తో పనిచేశాడు మురళీ నాయక్. తల్లిదండ్రులు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఆ ఏజ్లో దేశం కోసం అంత విరోచితంగా పోరాడి పది మంది ప్రాణాలు కాపాడి ఆయన ప్రాణాలు కోల్పోయాడు. దేశం కోసమే నా ప్రాణం అని చెప్పి ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు. ఒకవేళ నా ప్రాణం పోతే కనుక దేశ జాతీయ జెండా నా బాడీ మీద, నా ఒంటి మీద ఉండాలి అని చెప్పి కోరుకున్నాడు. ఆయనకు అనుకున్నది ప్రతిదీ నెరవేర్చుకున్నాడు. ఆర్మీలోకి వెళ్ళాలనుకున్నాడు, వెళ్ళాడు. దేశం కోసం విరోచితంగా పోరాడాలి అనుకున్నాడు. ఆ పోరాటంలో ఎంత ఏ స్థాయికి వెళ్ళినా దేశం కోసం నిలబడాలి అనుకుంది విరోచితంగా పోరాడి దురదృష్టవశాత్తు చనిపోవటం జరిగింది. ఆ తల్లిదండ్రుల బాధను మనం తీర్చలేము కానండి, నిజంగా చాలా అదృష్టవంతులు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు కానీ చాలా అదృష్టవంతులు. దేశమంతా ఆయన్ని స్మరిస్తుంది. ఈ మధ్యకాలంలో మనం ఒక క్రికెటర్ గురించి మాట్లాడుకున్నాం. పద్నాలుగేళ్ల వయసులోనే ఐపీఎల్లో సెంచరీ చేశాడు అని చెప్పి వైభవ్ సూర్యవంశీ అతన్ని ఆకాశానికి ఎత్తేశారు. నిజమే, మంచి విషయమే, అది గొప్ప విషయమే. కష్టపడ్డాడు, తల్లిదండ్రులు ఏదైతే కృషి చేశారో దానికి కష్టానికి ప్రతిఫలం లభించింది. అంతకన్నా గొప్ప విషయం, మురళీ నాయక్ జవాన్గా వెళ్ళి దేశం కోసం ప్రాణాలు అర్పించేశాడు. ఇరవై మూడేళ్ల వయసు, చాలా చిన్న వయసులో చాలా పెద్ద బాధ్యతని భుజాన్ని ఎత్తుకుంది దేశం కోసం ముందుకెళ్ళాడు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఒక పెద్ద హీరో సినిమా వస్తే వెయ్యి రూపాయలు ఎట్టి టికెట్ కొనుక్కుని సినిమాకి వెళ్దామా అనే ఆలోచనలో ఉన్నటువంటి యువత నుంచి ఒక వ్యక్తి సైన్యానికి వెళ్ళి దేశం కోసం విరోచితంగా పోరాడి మరణించాడు. ఇటువంటి వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ గోల్స్, వాళ్ళ లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో మనం వాటిని ఆదర్శంగా తీసుకుని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. లిటరల్గా ఆ మురళీ నాయక్ని చూస్తూ ఉంటే, అతని జీవితాన్ని చూస్తూ ఉంటే నాకు నాకు సిగ్గేస్తుంది. అంటే అతని వయసులో ఉన్నప్పుడు నేను ఎన్ని పెంట పనులు చేశాను, కానీ అతను మాత్రం ఒక మంచి గోల్ పెట్టుకుండి దేశం కోసం మనం బ్రతకాలి, దేశం కోసం ఎంత త్యాగానికైనా వెనకాడకూడదు అని చెప్పి ఆర్మీలోకి వెళ్ళి, ఈవెన్ అతనికి రైల్వేలో జాబ్ వచ్చినా ఆర్మీలోకి వెళ్ళాడంట. ఆ తల్లిదండ్రులు వద్దంటున్నా, ఉన్నది ఒకే కొడుకువి, ఎందుకురా మనకు ఆర్మీ జాబ్లు ఇవి అని చెప్పి వద్దంటున్నా, దేశం కోసమే ఈ ప్రాణం అమ్మ అని చెప్పి మరీ వెళ్ళాడంట. ఇంకేం చెప్తా ఆయన గురించి, ఏం మాట్లాడగలుగుతాం? నాకు ఎమోషనల్ అయిపోతున్నాను ఆయన ఆయన గురించి చూసి, ఆయన గురించి వీడియోస్ అన్ని చూసిన తర్వాత, ఆయన ట్రైనింగ్ అయిన విధానం, ఆర్మీ గురించి ట్రైనింగ్ అయింది, ఆయన పడ్డ కష్టం అంతా చూసిన తర్వాత కొంచెం ఎమోషనల్గా బాధ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఈ మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం తరపు నుంచి సాయం అందింది. ఒక యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఓ పాతి లక్షలు అనౌన్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వచ్చినట్టున్నారు, ఆయన కూడా ఒక పాతిక లక్షలు పార్టీ తరపు నుంచి అనౌన్స్ చేశారు. ప్రభుత్వం తరపు నుంచి ఐదు ఎకరాల భూమి లభిస్తుంది, ఇళ్ల స్థలం ఏదో ఇవ్వటం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం వీళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరికి కల్పించి కల్పిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఇలాగ ప్రభుత్వం తరపు నుంచి కొన్ని సాయాలు అవుతాయి అన్ని. కానీ ఇప్పుడు ఈ కుటుంబానికి కావాల్సింది ఏంటంటే మేమంతా ఉన్నాము అని చెప్పి ఒక ధైర్యం ఇవ్వాలి. ఆ తల్లి తాండాలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని పట్టుకునే ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అండగా నిలబడాలి. ఎందుకు నేను ఆ తల్లి తాండాలో ఉన్నటువంటి వ్యక్తుల గురించే మాట్లాడుతున్నాను, వాళ్ళే అండగా ఉండాలని చెప్పి అంటున్నానంటే వాళ్ళే ఈ కుటుంబానికి దగ్గరగా ఉంటారు కాబట్టి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన వ్యక్తులు ఎవరైనా సహాయం కావాలంటే చేస్తాం, కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నా వెంటనే రెస్పాండ్ అవ్వాల్సింది మీరే. మీ గ్రామం నుంచే ఒక యోధుడు తయారయ్యాడు, ఒక లక్ష్యాన్ని పెట్టుకుని సైన్యంలోకి వెళ్ళాడు. అటువంటి వ్యక్తి తన ప్రాణాలనే దేశం కోసం ఇచ్చేసాడు. అటువంటి వ్యక్తి కుటుంబం కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ కన్నీళ్లు తుడవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా తల్లి తాండాలో ఉన్నటువంటి ఆ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, మిగిలిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎక్కువగా ఉంది. వాళ్ళకి అసలు తెలియకూడదు మురళీ నాయక్ అనే పర్సన్ మన మధ్య లేడు అనే భావన రాకూడదు. మీరు అంత అండగా నిలబడాలి వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి. దయచేసి నా సైడ్ నుంచి నేను కోరుకునేది అదే. ఆ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాధ్యతగా చూసుకునే బాధ్యత మీ మీద ఉంది. మన నుంచి కూడా చాలామంది ఈ మురళీ నాయక్ని ఆదర్శంగా తీసుకుని చాలామంది యోధులుగా తయారవ్వాలని చెప్పి, చాలామంది సైన్యంలోకి వెళ్ళాలని చెప్పి, అదేవిధంగా మురళీ నాయక్ ఆత్మకి శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.